కాకి దురాశ. ఒక వ్యాపారి యొక్క వంటగది చాలా పెద్దది. ఆ గదిలో కిటికీ కూడా చాలా పెద్దది. స్వచ్ఛమైన గాలి కోసం ఎప్పుడూ తెరిచిపెట్టే ఉండేది. ఆ కిటికీ పక్కనే ఖాళీ పండ్ల బుట్ట అటకపై వృధాగా పడి ఉంది. ఆ బుట్టని ఒక పావురము తన నివాసంగా మలుచుకొని నివసించేది. వ్యాపారి దయాహృదయుడు. అందువల్ల తన వంటవాడితో పావురాన్ని వంటగది నుండి వెళ్ళగొట్టవద్దని చెప్పాడు. అంతేకాదు, నిత్యం దానికి భోజనం పెట్టాలని ఆదేశించాడు. ఈ విధంగా పావురానికి మంచి నివాసం దొరికిపోయింది. ఒకరోజు కాకి ఎగురుతూ ఎగురుతూ ఆ వంట ఇంటి పక్క నుండే వెళ్ళసాగింది. వంటగదిలో రకరకాల వంటలు గుమగుమలాడే వాసన వచ్చి కాకి నోరూరింది. కాకి అక్కడ వాలిపోగానే దానికి అటకపై నివసిస్తున్నటువంటి పావురం కంటపడింది. కాకి పావురంతో స్నేహం చేయాలని నిశ్చయించుకుంది. ఒకరోజు వంటగదిలో ఒంటరిగా పావురం ఉండడం చూసి మెల్లగా కిటికీ వద్దకు వచ్చి కూర్చుంది.
ఓ నా ప్రియమైన పావురమా, నాతో స్నేహం చేస్తావా? రోజూ నీ వెంట ఆహారాన్ని అన్వేషించడానికై వస్తాను.
నీవు నా వెంట ఎందుకు రావాలనుకుంటున్నావు? నేను దానిమ్మ గింజలు తింటాను, నువ్వేమో పురుగులు ఎగిరే కీటకాల్ని తినడానికి ఇష్టపడతావు.
నీవు నీ ఆహారం కోసం, నేను నా ఆహారం కోసం అన్వేషిద్దాం. ఎంతైనా బయటికి వెళ్ళేటప్పుడు ఒక స్నేహితుడు వెంట ఉండడం మంచిదే కదా.
పావురము ఆ కాకి మాటల్ని విశ్వసించింది. ఎందుకంటే తనకు ఒక మంచి స్నేహితుడు అవసరం ఉంది. ఈ విధంగా కాకి పావురంతో కలిసి ఆహారానికి అన్వేషణ చేసేది. కొద్ది రోజుల్లోనే అవి రెండు మంచి మిత్రులుగా కలిసిపోయాయి. ఒకరోజు పావురం కాకిని వంటగదిలోకి తీసుకొని వచ్చింది.
పావురమా, నీతో పాటు నీ మిత్రుణ్ణి కూడా తీసుకొచ్చావా? అయితే ఈ వంటగదిలో కాకి కూడా ఉండటానికి తగిన ఏర్పాట్లు చేస్తానులే.
ఈ విధంగా ఆలోచించిన వంటవాడు ఒక పాత ఖాళీ బుట్టను కాకి నివాసంగా ఏర్పాటు చేశాడు. కాకి ఎంతో సంతోషపడింది. ఎందుకంటే తాను తలచినట్లుగా పనులు జరిగిపోతున్నాయి. కాకి పావురంతో సమానంగా ఆ ఇంట్లో దర్జాగా జీవించసాగింది. ఓ సాయంత్రం వ్యాపారి వంటగదిలోకి వచ్చి వంటవాడితో ఇలా అన్నాడు.
నేను తాజా చేపలు తెచ్చాను, జాగ్రత్తగా దాచు. రేపటి మధ్యాహ్న భోజనానికి చేపల పులుసును ఏర్పాటు చేయి. మన ఇంటికి కొంతమంది అతిథులు వస్తున్నారు, వారి కోసం పాయసం కూడా తయారు చేయి.
ఓ మిత్రమా, లే, తెల్లారిపోయింది, ఆహారం కోసం బయలుదేరదాం.
లేదు మిత్రమా, ఈరోజు నేను నీ వెంట రాలేను. నా కడుపులో నొప్పిగా ఉంది. నిన్న నేను కుళ్ళిపోయిన పురుగును ఏమైనా తిన్నానో ఏమో. నేను ఈరోజు ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటాను. నీవు జాగ్రత్తగా వెళ్ళిరా మిత్రమా.
నాకు తెలుసులే ఈ కడుపు నొప్పి ఎందుకు వచ్చిందో. ఈ చేప కోసమేగా ఇక్కడ ఉండిపోవాలనుకుంటున్నావు. దాన్ని వంట మనిషి రుచికరంగా వండి నీకింత పెడతాడనే కదా.
నిజంగా నిజంగా ఈరోజు నా ఆరోగ్యం ఏం బాగోలేదు.
సరే సరే, నేను వెళ్తాలే.
పావురం నిరాశగా ఒంటరిగా ఆహారం కొరకు బయలుదేరింది. కాసేపటి తర్వాత వంట మనిషి వంటగదిలోకి వచ్చాడు. చేపను తీసుకొని శుభ్రం చేసి ఉప్పులో నానబెట్టి చిన్న చిన్న ముక్కలుగా చేశాడు. పాత్రలో నూనెను వేడి చేసి చేప ముక్కల్ని అందులో వేసి వేగిన తర్వాత మసాలా దట్టించాడు. కాకి ఎంతో ఆసక్తిగా ఇదంతా చూస్తూ ఉండసాగింది. వంట మనిషి చేపల వేపుడు పాత్రపై ఒక మూతను మూసి వెళ్ళిపోయాడు. కాకి ఇదే సమయం కోసం నిరీక్షిస్తూ ఉంది. వంట మనిషి వెళ్ళగానే కాకి పాత్ర వద్దకు చేరి మూతను తెరిచే ప్రయత్నం చేసింది. అప్పుడు పాత్రపై ఉన్న మూత పెద్ద శబ్దం చేస్తూ కింద పడిపోయింది. ఆ శబ్దం విన్న వంట మనిషి కళ్ళు తెరిచి కంగారుగా వేగంగా వంటగదిలోకి పరుగు తీశాడు. అంతలోపే కాకి చేప ముక్కను నోట కరిచి పెట్టుకుంది. అది చూసిన వంట మనిషికి కోపం వచ్చింది. దాంతో అతను కాకి గొంతు పట్టుకున్నాడు.
ఆశపోతు కాకి, నేను నిన్ను నీ మిత్రులతో పాటు దయదలిచి ఇక్కడ ఉండడానికి అనుమతినిస్తే నువ్వు చేసే పని ఇదా?
నన్ను క్షమించు, దురాశ నన్ను మూర్ఖునిగా చేసింది. నేను ఈ పొరపాటును ఇంకెప్పుడూ చేయను.
లేదు, నేను నీ రెక్కల్ని కత్తిరించి కారం మసాలా ఉప్పు దట్టించి నూనెలో వేయించుతా. నీ దురాశకి ఈ శిక్ష కూడా తక్కువే. ఈ చెత్త డబ్బాలో పడుండు.
వంట మనిషి కాకి రెక్కల్ని విరిచేసి చెత్త డబ్బాలో పారవేసి వంటగది నుండి వెళ్ళిపోయాడు.
అయ్యో, ఎంత పని జరిగింది! నా దురాశ దుఃఖాన్ని మిగిల్చింది. ఉదయం పావురంతో పాటు వెళ్ళినా బాగుండేది. నాకు ఈ దుర్గతి పట్టేది కాదు కదా.
కొద్దిసేపటి తర్వాత పావురము వంటగదిని చేరుకుంది. రెక్కలు విరచబడిన కాకి దుస్థితిని గమనించింది. ఎందుకిలా జరిగిందో అర్థం చేసుకుంది. అప్పుడు పావురం,
అయ్యో స్నేహితుడా, నీవు దురాశకు పోయి తగిన మూల్యం చెల్లించుకున్నావు కదా.
తెలివైన మేకపిల్ల.
ఒకరోజు ఒక నక్క తన భార్యతో కలిసి ఆహారాన్వేషణకి బయలుదేరింది. అలా అలా అవి ఆహారం కోసమై పచ్చిక బయలున్న ఓ మైదాన ప్రాంతాన్ని చేరుకున్నాయి. అక్కడే కొద్ది సమీపంలో చిన్న మేకల గుంపు ఒకటి కనిపించింది. ప్రియా, నీవిక్కడే ఆగు. నేను వెళ్ళి మధ్యాహ్న భోజనానికి ఆ గుంపులోని మేకల్ని ఆహారంగా తీసుకువస్తాను.
అరే వద్దు వద్దు, నువ్వు తొందరపడద్దు. మనం ఇప్పుడే వెళ్తే ఆ మేకలన్నీ జాగ్రత్త పడతాయి. మనల్ని చూసి ఆ మేకలు చెల్లాచెదరైపోయి పారిపోకుండా మనం కాసేపు వేచి ఉందాం. మనం వాటి వెనగ్గా వెళ్ళి ఒంటరిగా ఉన్న బలమైన మేకను వేటాడదాం. అందువల్ల మనమే వేటాడుతున్నామనే విషయం ఆ మేకలకు తెలీదు. రోజు మనం ఒక మేకను చంపి తినవచ్చు కదా.
<laughs> అంతేకాదు, ముందు రోజుల్లో మనకు ఆహార కొరత ఉండనే ఉండదు. నక్క తన భార్య చెప్పిన ఉపాయానికి తలూపింది. కొద్దిసేపటి తర్వాత గుంపులోని ఒక మేక దారి తప్పి అడవిలోకి వెళ్ళసాగింది. దాంతో నక్క దానిపై దాడి జరిపింది. ఆ రోజు మొదలుకొని ఆ నక్కల జంట రోజుకొక మేకను చంపి ఆరగించసాగాయి. నెమ్మది నెమ్మదిగా గుంపులో మేకల సంఖ్య తగ్గసాగింది. చివరకు ఒకే ఒక మేక మిగిలిపోయింది. అంతేకాదు, ఆ మేకకు దాని బంధు సమూహమంతా నక్కల బారిన పడి మరణించాయని తెలిసిపోయింది. అందుకని అది ఒక చిన్న గుహలో ఉండి బయటికి రావడం మానేసింది. దాని చుట్టుపక్కల గల చెట్ల ఆకుల్ని కాయల్ని తిని కడుపు నింపుకోసాగింది.
నాకు తెలుసు, గుంపులో ఇంకో మేక ఇంకా బతికే ఉంది. అవును, అది గుహలోనే జీవిస్తోంది. ఆ మేక చాలా తెలివైంది. దాన్ని గుహ నుండి బయటికి రప్పించడం అబ్బో చాలా కష్టమైన పనే.
ఈ విషయం విని మగనక్క తన బుర్రకు పని కల్పించింది. అది ఓ పథకం ఆలోచించి తన భార్యకు వివరించింది. మరుసటి రోజు ఆడనక్క మేక ఉండే గుహ వద్దకు వెళ్ళి గుహ బయట కూర్చొని ఎదురు చూడసాగింది.
చెల్లెలా, నీవు గుహలోనే ఉన్నావా? ఓ మేక చెల్లెలా, నన్ను చూసి భయపడవద్దు. నేను నీ స్నేహం కోరి వచ్చాను. <laughs> నా కష్ట సుఖాల్లో పాలు పంచుకునేందుకు నాకు మిత్రులే లేరు. <laughs>
నీకు మైత్రి చేసే అర్హత లేదు. నిన్ను ఎవరూ విశ్వసించరు. నీవు నా బంధువులందరినీ చంపి తినేశావు. వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అదో అలా అనొద్దు. నాకు తెలుసు నువ్వెందుకలా అంటున్నావో. నా భర్త వ్యవహారం చాలా క్రూరమైంది. అతనే నీ పరివారాన్ని చంపేశాడు. దానికి నేను బాధ్యురాలునా? అతని దుర్మార్గాలపై నా కోపం వచ్చినప్పుడు నా బాధను కోపాన్ని పంచుకోవడానికి ఎవ్వరూ నాకు లేరు. ఓ మేక చెల్లెలా, నా కోరిక ఏంటంటే నా దుఃఖాన్ని నీతో పంచుకుని నా మనసుకు శాంతిని కలిగించుకోవాలనుకుంటున్నాను. మేక చెల్లెలా, కనీసం నాతో మాట్లాడచ్చు కదా.
నేను నా గుహలో నుండి ఏమి బయటికి రావట్లేదు కదా, కనీసం మాట్లాడితే తప్పేమవుతుంది? తనతో మాట్లాడటంతో నాకు ఎటువంటి అపాయం లేదు కదా. సరే, మాట్లాడతాను.
తొందరగానే నక్క భార్య మేకపిల్ల ఒకరితో ఒకరు మాట్లాడుకోసాగారు. వారిద్దరి మధ్య మంచి మిత్రత్వం ఏర్పడింది. ప్రతిరోజు వారిద్దరూ కలిసి ఎన్నో విషయాలు మాట్లాడుకునేవారు. మేక మాత్రం తన గుహ నుండి బయటకు వచ్చేదే కాదు. ఒకరోజు ఆడనక్క ఏడుస్తూ మేక వద్దకు వచ్చి,
ఇప్పుడు నేనేం చేయాలి దేవుడు? నిన్న రాత్రి నా భర్త మరణించాడు. ఎవరు నాకు ఇంకా లేరు. ఏ జంతువు నా భర్త కర్మకాండలు చేయడానికి సహాయపడటం లేదు. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. అంత్యక్రియలు జరపకుండా అతని స్వర్గానికి ఏ విధంగా పంపాలో పాలు పోవడం లేదు. అతని ఆత్మకి శాంతి ఎలా దొరుకుతుందో ఏమో.
ఈ వార్త నాకెంతో దుఃఖం కలిగించింది సఖి. నీ భర్త దుష్టుడు, హంతకుడు. అతని కోసం నేను ఎక్కడికని రాను.
అతను చనిపోయాడు కదా. అరే, అతను నీకు ఇప్పుడు ఏ హాని తలపెట్టలేడు కదా.
నేను మీకు సహాయం చేయవలసిందే. ఎంతైనా ఈమె నా మిత్రురాలు కదా. తను చెప్పినట్టుగా నక్క చనిపోయింది కదా, అందుకని భయపడవలసిన అవసరం ఏమీ లేదు.
ఈ విధంగా మేక నక్క భార్య మాటలు నమ్మి దాని వెంట బయలుదేరింది. అలా నక్క గుహద్వారానికి సమీపానికి చేరుకోగానే కాస్త దూరంలో మగనక్క మృతకళేబరం కనిపించింది. వాస్తవంగా మగనక్క చచ్చిపడి ఉన్నట్లు నటిస్తున్నది. అది ఆతృతతో కళ్ళు తెరిచి దొంగచూపుగా మేకను చూసింది. అది మేక వెంటనే గమనించింది. విషయం అర్థమై మగనక్క జీవించే ఉందని అనుకుని వెంటనే చెంగు చెంగున పరుగు తీసి తన గుహకు చేరిపోయింది.
ఏ, నీవు కాసేపు ఆగలేకపోయావా? మొత్తం పథకాన్ని పాడు చేశావు.
అది అంతే.
అరే, మేక దగ్గరగా వచ్చిన తర్వాత నీవు దాన్ని చంపాలి కదా. మరి అంతకన్నా ముందే కళ్ళు తెరిచి దాన్ని ఎందుకు చూసావు? దొరికిపోయావు కదా.
ఏం చెయ్యను, నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను.
సరే సరే, మరే నేను మళ్ళీ ప్రయత్నిస్తాను. ఈసారైనా ఒళ్ళు దగ్గరుంచుకుని చెప్పినట్లు చెయ్యి, అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
చెల్లెమ్మా, నువ్వు గుహలోనే ఉన్నావా?
వెళ్ళిపో, నేను నీతో మాట్లాడదలుచుకోలేదు. నీవు విశ్వాసఘాతకురాలివి. నీ భర్త చనిపోయాడని నాతో అబద్ధం చెప్పావు కదా.
లేదు చెల్లెలా, జరిగిందంతా అద్భుతంలా ఉంది. నీవు మంచి మనసున్న మహాశక్తి గల మేకవు. నీవెప్పుడైతే నా భర్త మృత్యు శరీరం వద్దకు చేరగానే అందులోకి జీవం ప్రవేశించింది అంతే. నా భర్త మధ్యాహ్నం భోజనం నీతో పాటుగా చేయాలనుకుని నీ వద్దకు నన్ను పంపించాడు. అంతేకాదు, అతడు నీ ద్వారా పునర్జీవితుడైనందుకు నీకు ధన్యవాదాలు తెలపమన్నాడు. నీ సంబంధికులను చంపినందుకు అతను చాలా బాధపడుతున్నాడు కూడా. ఆయన్ని క్షమించవు?
నేను తప్పక వస్తాను అక్క, ఎందుకంటే నేను నీ స్నేహితురాల్ని కదా. నీవు వెంటనే ఇంటికి బయలుదేరు. నేను మధ్యాహ్నం భోజనానికి బదులు రాత్రి భోజనానికి వస్తాను.
అలాగా?
అంతేకాదు, నా వెంట 2000 మంది సహచరులని తీసుకువస్తాను. వారందరికీ భోజనం తయారు చెయ్యి.
అరే అవునా చెల్లెలా, నీకు 2000 మంది అనుచరుల వారెవరు?
వారంతా నా మిత్రులు. వారు పట్టణంలో నివసిస్తుంటారు. ప్రేమగా వారిని కుక్కలని పిలుస్తారు.
కుక్కలా? నువ్వు మరి గుహలోనే ఉండడం మంచిదనుకుంటాలే. ఎందుకంటే గుహలో ఈ మధ్య దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని నేను విన్నాను. నీవు ఇంటిని సంరక్షించుకోవడానికి నీవు ఖచ్చితంగా ఇంట్లోనే ఇక్కడే ఉండడం మరీ మంచిది. సరే, నేను వెళ్తాను చెల్లెలా, నేను వెళ్తాను మరి, సరేనా?
ఆడనక్క భయంతో తన భర్త వద్దకు చేరి మేక చెప్పిన 2000 అనుచరులైన కుక్కల గురించి చెప్పగానే మగనక్కకు వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చి కంపించిపోయింది. దాంతో రెండు నక్కలు తోక ముడుచుకుని అడవిలోకి పరుగు తీశాయి. ఈ విధంగా ఒంటరిగా ఉన్నటువంటి మేక తన బుద్ధి కుశలతతో లౌక్యంగా తన ప్రాణాలు కాపాడుకుంది.